ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి నేను మీ సురేష్ని మీరు చూస్తున్నారు ప్లీజ్ సేవ్ ఫార్మర్స్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు అయితే నేను ఒక ఒక ప్రోడక్ట్ గురించి అయితే మీకు అయితే చెప్తాను దీనిని మనం ఏ పద్ధతిలో మీరు పండించుకున్నా సరే ఏ పంటలు వేసుకున్నా సరే మీరు కెమికల్ ఫార్మింగ్ చేయొచ్చు లేదా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయవచ్చు కూరగాయల వరి అంటే ధాన్యాల దగ్గర నుంచి పప్పు దినుసుల దగ్గర నుంచి కూరగాయల వరకు కూడా పంటతో సంబంధం లేకుండా అన్నిటికీ కూడా సమానంగా దీన్ని వాడుకునే అవకాశం అయితే ఉంటుంది దీన్ని ఉపయోగించడం వల్ల మనకి నేలలో కర్బన్ శాతం కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది ఈ ఒక్కదాని వల్లే మొక్క యొక్క ప్లాంట్ రూట్ బాగా డెవలప్మెంట్ ఉంటుంది ఫ్లవరింగ్ బాగుంటుంది గ్రోత్ అనేది చాలా యూనిఫామ్డ్గా ఉంటుంది ప్రోడక్ట్ అంటే కాయ సైజ్ కానివ్వండి దిగుబడి కానివ్వండి యూనిఫామ్డ్గా ఉంటుంది మన కెమికల్లో గ్రోత్ ప్రొమోటర్స్ గ్రోత్ బూస్టర్స్ వాడినప్పుడు ఏమవుతుంది ఈ వ్యక్తి ఇచ్చేస్తే రెండు మూడు రోజులకు పచ్చగా అయిపోతుంది ఇంత పెద్దగా పెరిగిపోతుంది దానివల్ల పెస్ట్ అటాక్ అయ్యి మొక్క తొందరగా వీక్ అయిపోతుంది కదా అది ఎలాంటి న్యాచురల్ రిసోర్స్ మనం ఉపయోగించడం వల్ల యూనిఫామ్డ్గా గ్రోత్ ఉంటుంది మొక్కకు సరిపడా గ్రోత్ అయితే పెరుగుతుంది వాతావరణం వచ్చిన సడన్గా ఎండ వచ్చినా ఎక్కువ వర్షాలు పడినా ఎక్కువ టెంపరేచర్ డౌన్లో ఉన్న సరే మొక్క తట్టుకుని సమానంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట అదేంటి కదండి సింపుల్గా మీ అందరికీ చాలా వరకు రైతులకు తెలిసే ఉండొచ్చు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనమాట సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే ఏం కాదు మన సముద్రంలో అడుగు భాగాన్ని పెరిగే కొన్ని గడ్డి జాతి మొక్కల నుంచి తీసిందే ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ దాంట్లో చాలా వరకు ప్రయోగాలు చేసి ఏది మనకు అగ్రికల్చర్లో వ్యవసాయానికి ఏది ఉపయోగపడుతుందని చెప్పి ఆ మొక్కలను మాత్రమే తీసుకుని మనకి ఈ సీవిడ్ పౌడర్ను అయితే తయారు చేయడం అయితే జరిగింది ఇదే మనకు కొత్త ప్రోడక్ట్ ఏం కాదు మనం ఎప్పటి నుంచో సాగరిక అని బయోబిట్ అని గ్రోత్ బూస్టర్ అని గ్రోత్ ప్రమోటర్ అని హీల్డింగ్ కింగ్ అని చెప్పి రకరకాల పేర్లతో మార్కెట్లో చాలా వరకు ఇప్పటివరకు మంది మార్కెట్లో అమ్ముతూనే ఉన్నారు వాటిని ఇప్పటివరకు రైతులు కూడా తెలిసే ఉండొచ్చు దాంట్లో ఉండేదే ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ దీన్ని బేస్ చేసుకునే ఆ ప్రోడక్ట్స్ అన్ని తయారు చేస్తారనమాటండి దీన్ని మనం రకరకాల పద్ధతుల్లో వాడుకోవచ్చు వరిచైన్లు వేసుకునేటప్పుడు మీరు లో కలుపుకుని అంటే మనం కాంప్లెక్స్ ఎరువులు వేస్తాం కదా కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు దాంట్లో కలుపుకుని సుమారు ఎకరానికి ఒక కిలో డోసు ఒక కిలో డోస్ చొప్పున దాంట్లో మనం అప్లై చేసుకుని కలుపుకొని చల్లుకునేటట్టయితే అటు వరి కానీ డ్రిప్ సిస్టమ్ లేని విధానంలో ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి కానీ ఉపయోగపడుతుంది డ్రిప్ ఉన్న వాళ్ళకైతే నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూపిస్తే వీడియోలో మాట్లాడుకున్నాను రండి చూడండి ఆల్రెడీ మీకు ఈ ప్యాకింగ్ ఉంది కదా మీ స్క్రీన్ మీద చూపిస్తున్నాడు ఈ ప్యాకింగ్ని ఓపెన్ చేస్తే లోపలయితే చిన్న పౌడర్ ప్యాకెట్ అయితే ఉంటుంది అదే అండి మన చేతిలో ఉన్నది ఒక కిలో ప్యాకెట్ అనమాట ఒక కిలో ప్యాకింగ్ అయితే మన చేతిలో ఉంది దాంట్లో మనం కొంచెం పౌడర్ని ఒకేసారి అట్ టైం టైమ్ కాకుండా లైట్గా పలచపల్చుగా పలచపలచగా వేసుకునేటట్టు ఒక బకెట్లో కానీ టబ్లో కానీ వేసుకోవాల్సి ఉంటుంది వేసుకుంటే మొత్తం కంప్లీట్గా ఇందులో ఒక్కటి కూడా లేకుండా మొత్తం పూర్తిగా అయితే కరిగిపోతుంది అనమాట కరిగి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇలా ఇది కరిగిన చేయాలి చూడండి ఎలా ఉందో ఈ విధంగా చాలా డార్క్ గ్రీన్లో ఉంటుంది బాగా డార్క్ బ్లాక్ కలర్లో ఉంటుందంటే ఒక చిక్కటి కాఫీ కలర్లో ఉంటుంది అనమాట చూడండి ఎలా ఉందో ఇది మొత్తం కరిగిపోయింది మీరు కిలో ప్యాకెట్ తీసుకొని ఒకేసారి వాటర్లో పోస్తారనుకోండి అడుగున ఒక మన బూస్ట్ ఎలా డ్రై అయిపోతుంది అలా అయిపోయే అవకాశం అయితే ఉంది అందుకని అంతలా కాకుండా కొద్దిగా కొద్దిగా వేసుకుంటే మనకి ఈ విధంగా కలిసిపోతుంది దీన్ని మనం తీసుకెళ్ళి వేసుకోవచ్చు చూడండి అడుగును కూడా ఎక్కడా లేదు మీరు వీడియోలో చూసారు నేను ఎంతవరకు పౌడర్ వేసానో మీకు చూపిస్తాను అడుగునే కనిపించట్లేదు కొద్దిపాటి ఉంది ఇలా మనం డ్రమ్ములో పట్టుకొని అప్పుడు సెపరేట్ మనం వేసుకునేటట్టు సుఖం డ్రిప్కి ఇచ్చుకునే వాళ్ళ రైతులకైతే ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు చూడండి అలాగ మొత్తం మొత్తం అంతా కూడా నల్లగా అయిపోతుంది అనమాట దీనివల్ల మనకి గ్రోత్ చాలా స్టెబిలిటీగా ఉంటుంది ఎక్కువ హీల్డింగ్ వస్తుంది చూసారా ఇలా మనం వేసుకుంటూ పోతే కరిగిపోతుంది అన్నమాట ఇలా వేరే ఒక దాంట్లో కరగబెట్టుకుని మనం వేసుకోవడం అనేది ఉత్తమం అండి డ్రిప్ జామ్ అవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు మొత్తం పర్ఫెక్ట్ సరిపోతుంది ఇదేమో చెత్త చెత్తలాగా ఏమి డ్రిప్కి అయితే అడ్డం పట్టదు రైతు కూడా రిస్క్ అయితే ఏమి ఉండదు అనమాట ఫ్రెండ్స్ దీన్ని మనం సుమారు ఎకరానికి ఒక కిలో వరకు మనం ఉపయోగించుకోవచ్చు ఏదంటే సాయిల్ అప్లికేషన్ చేసినప్పుడు కానీ లేదా డ్రెంచింగ్ చేసినప్పుడు కానీ ఏదైనా కాంప్లెక్స్ ఎరువుల్లో కలుపుకొని మనం ఉపయోగించుకునేటట్టయితే ఒక కిలో వరకు అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట కానీ స్ప్రే వరకు వచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి స్ప్రే ఎందుకంటే స్ప్రే వరకు మనకి అంత అవసరం అయితే ఏ సుమారు మనం వంద నుంచి రెండు వందల గ్రాములు ఒక స్ప్రేకి అయితే ఉపయోగించుకోవచ్చు దానివల్ల కూడా మనకి సేమ్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మొక్కకి దీన్ని మనం భూమిలో ఇచ్చినట్టయితే ఎక్కువగా రూట్ డెవలప్మెంట్ ఉంటుంది కర్బన శాతం బాగా పెరిగే అవకాశం ఉంది ఎక్కువ ఆహారాన్ని అంటే సాయిల్ నుంచి వేరు వ్యవస్థ బాగా పెరగడం వల్ల భూములో ఉన్న ఎక్కువ పోషకాలు గ్రహించే అవకాశం ఉంటుంది దీంట్లో ఉన్న బ్యాక్టీరియా లాగా కూడా ఇది ఉపయోగపడుతుంది ఎందుకంటే కర్బన శాతం పెరుగుతుంది కాబట్టి తో బాగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది మొక్క చాలా రెసిస్టెన్సీ లాంగ్ రన్ మీకు మొక్క కూడా చాలా ఎక్కువ రోజులు లాంగ్ రన్ వచ్చి ఎక్కువ అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది ఇప్పుడు మీరు మన కూరగాయల తోటకైతే చూస్తే వీటి వీటి మీద ఎక్కువ ఆధారపడ్డానండి జీవనెరువులను అయితే ఉపయోగిస్తున్నాను అదేవిధంగా సీవిడ్ హుమిక్ ఫల్విక్ యాసిడ్ లాంటివి అయితే వీటిని అయితే ఉపయోగిస్తున్నాను అనమాట దానివల్ల మన ఇప్పటికీ కూడా మన వరకు వర్షాలు లేవు ఆ తర్వాత సడన్గా వర్షాలు పడ్డాయి అయినా సరే మొక్క మన తోట అయితే యూనిఫామ్డ్గా వస్తుంది దిగుబడి అయితే చాలా బాగా వస్తుందండి అందుకనే ప్రతి రైతుకి నేను దీని అయితే షూవిడ్ ఆక్సైడ్ కానీ హ్యూమిక్ యాసిడ్లు కానీ అన్ని రకాల రైతులకి అంటే అన్ని రకాల పంటలు పండించే ప్రతి రైతుకి అయితే నేను ఉపయోగించమనేది చెప్తాను తక్కువ బడ్జెట్లో అయిపోతుంది ఎక్కువ పనితనం కలిగి ఉంటుంది సాయిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు సాయిల్కి ఇంకా చాలా వరకు బూస్టింగ్ ఇస్తుంది అంటే సాయిల్కి ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది తప్ప నష్టం అయితే కరగదనమాట అందుకనే మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు ఉంటాను ఫ్రెండ్స్ మీకేమైనా దీని పట్ల ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లు అడగండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను థ్యాంక్ యూ